హాయ్ ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ వచ్చిందండి. వాళ్ళైతే ఈ వర్క్ వేయించలేదంట, అది శారీతో పాటే వచ్చిందంటండి. చూడండి నెక్ ఎంత వెడల్పిచ్చాడో, అలాగే బార్డర్ కింద ఇచ్చాడండి. ఈ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి రావాలి. ఈ సైడ్ వచ్చేసి మామిడి పిందెలాగా ఇచ్చాడు కదండి, అవి వచ్చేసి హ్యాండ్ పైకి రావాలి. ఈ విధంగా వచ్చిన బ్లౌజును ఎలా కట్ చేయాలో ఇప్పుడు మనం కట్ చేద్దామండి. చూడండి, ముందుగా లైనింగ్ని తీసుకుని ఈ విధంగా ఎల్ ఆకారంలో ఉన్న స్కేల్ తీసుకుని మనకి క్రాసులు ఉన్నట్లయితే లైనింగ్ని ఈ విధంగా స్కేల్ సహాయంతో ఆ క్రాసులు అనేది తీసేయాలండి. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఎంత ఉందో దాని ప్రకారంగా ఈ విధంగా కొలుచుకోవాలండి. మనం బ్లౌజ్ ఎప్పుడూ కూడా తిరగవేసి కొలతలు అనేవి మెజర్ చేయాలండి. చూడండి, ఖర్చులకి సరిపడినట్లుగా మనం బ్లౌజ్ అనేది మార్కింగ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇదైతే చిన్న బ్లౌజేనండి. ఆ నెక్ మాత్రం వెడల్పిచ్చాడు కదా, ఆ నెక్ని మనం ఏ విధంగా చిన్నగా చేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. చూడండి, ఇది చిన్న బ్లౌజ్ ఏం కాబట్టి షోల్డర్ వచ్చేసి ఫైవ్ సరిపోతుంది. అదే ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఫైవ్ సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఫైవ్ పెట్టేసుకుని మార్కింగ్ అనేది చేయాలండి. మనం నెక్ అనేది ముందలే కట్ చేయకూడదు. చూడండి, ఈ విధంగా arm hole down five five సరిపోతుందండి. వన్ ఇంచ్ క్రాస్తో ఆర్మ్ హోల్ క్రాస్ తీయాలండి. ఈ విధంగా స్కేల్ సహాయంతో మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ క్రాస్ కూడా తీసేసేయాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు స్కేల్ సహాయంతో ఈ విధంగా లైన్ గీసుకుందామండి. ఈ విధంగా ఈ రెండింటిని కలుపుకున్న తర్వాత ఈ క్రాస్లో వన్ ఇంచ్ గీత గీయాలండి. అది రౌండ్ కోసం, ఆర్మ్ హోల్ రౌండ్ కోసం అండి. ఈ విధంగా గీసిన తర్వాత మనం ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ గీసుకుందాము. ఆర్మ్ హోల్ స్కేల్ ఉన్నా లేకపోయినా సరే ఫ్రీ హ్యాండ్తో కూడా రౌండ్ అనేది గీయొచ్చండి. చూడండి, ఈ విధంగా గీసిన తర్వాత నెక్ అయితే మనం అప్పుడే కట్ చేయకూడదండి. ఆల్రెడీ వర్క్ బ్లౌజ్కి నెక్ ఇచ్చాడు కదా, ఆ నెక్ని మనం కొంచెం చిన్నగా చేసుకున్న తర్వాత ఈ నెక్ వచ్చేసి ఈమెది వచ్చేసి కొంచెం పైకి ఉంటుందండి, వర్క్ బ్లౌజ్ వచ్చేసి కిందకుంది. అలా చేయడానికి మనం కొంచెం దీనికి పైపింగ్ అనేది వేస్తున్నామండి, థ్రెడ్ పైపింగ్. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచి ఈ డౌన్ ఇప్పుడు క్రాస్ తీయాలండి. ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ బ్యాక్ నెక్లో ఈ విధంగా క్రాస్ తీసినప్పుడు బ్లౌజ్ నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ని కట్ చేసేసేద్దామండి. బ్యాక్ పార్ట్ కట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ మార్కింగ్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి నాలుగు మడతల మీద తీయాలండి. చూడండి, ఇది మనం ఆల్రెడీ బ్లౌజ్ లైనింగ్ జాడొచ్చాం కదా, వాష్ అయ్యి వాష్ అయ్యేటప్పటికి ఈ విధంగా ఈ విధంగా వస్తాయండి క్రాసులు. ఆ క్రాసులు అనేది లేకుండా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో మనం కొలుసుకున్న తర్వాత హ్యాండ్ మార్కింగ్ చేసేసుకుని ఈ విధంగా హ్యాండ్ డౌన్ అండి త్రీ సరిపోతుంది. చిన్న చిన్న బ్లౌజ్ అని చెప్పాను కదా, హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ ఈ విధంగా మార్కింగ్ చేయాలండి. ఈ విధంగా కరువు అనేది రావాలి హ్యాండ్. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసినట్లయితే హ్యాండ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన ప్రకారం కట్ చేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకుందామండి. చూడండి, హ్యాండ్ లూజ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చులతో కలిపి మార్కింగ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసేయాలండి. ఇప్పుడు హ్యాండ్లో క్రాస్ కూడా తీసుకోవాలండి. చూడండి, హ్యాండ్లో క్రాస్ ఏ విధంగా తీయాలో చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుందామండి. చూడండి, బ్లౌజు బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా పెట్టి సేమ్ కొంచెం రెండు అంగుళాలు కింద మడతేయాలండి. మడతేసిన తర్వాత సేమ్ మొత్తం యాజ్ టీజ్గా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగా మార్కింగ్ చేయాలండి. నెక్ మాత్రం పైకే ఉంచాలి, ఎందుకనంటే తర్వాత మనం తీద్దాం నెక్కుని.
ఆ బ్లౌజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో నెక్ భాగం ఎంత ఉందో మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మార్కింగ్ చేద్దామండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనకి చం చంక భాగంలో లో క్రాస్ తీయాలి కదా, అందుకోసమని ఈ విధంగా స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి నీట్గా లో క్రాస్ తీ తీయడానికి అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా గీసిన తర్వాత ఇప్పుడు ఈ మూలన ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది లో క్రాస్కి. చూడండి, ఈ విధంగా లో క్రాస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఆమ్ హోల్ దగ్గర అటు ఇటు మడతలు అనేవి రాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు షోల్డర్ నెక్ ఎంత ఉందో చూ షోల్డర్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ మార్కింగ్ అనేది చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా నెక్ మార్కింగ్ చేయాలండి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా పట్టుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ విధంగా పట్టుకుని కొంచెం వీడియో ట్రిమ్ అయిపోయిందండి, ఇటు కొంచెం చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేయాలి. నెక్ మార్కింగ్ అనేది కనిపించటం లేదు. చూడండి, స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి చక్కగా రౌండ్ అనేది వస్తుందండి. రౌండ్ గీయటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం గీసిన మార్కింగ్ చుట్టూ ఆది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పెట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర మనకి ఎంత వస్తుందో షేప్ బెల్ట్ వరకు అట్లా కొలుసుకోవాలండి. కొలిసిన తర్వాత అక్కడ వన్ ఇంచి మనం పైకి పెట్టేసేసి గీయాలండి. ఇక్కడండి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ పెట్టి ఈ విధంగా మార్కింగ్ చేసాం కదండి. బ్యాక్ పార్ట్ పెట్టిన దానికన్నా వన్ ఇంచి కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా కనిపిస్తుంది చూడండి ఆ గీత, అది ఎక్కువగా తీయాలండి. ఎందుకనంటే ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేస్తాం కదా మనం, ఆ డాట్లు వేసినప్పుడు ఉక్సులు కాజాల దగ్గర బెల్ట్ దగ్గర గ్యాప్ రాకుండా ఉండాలంటే కంపల్సరీగా అక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువగా తీయాల్సి ఉంటుందండి. అలా తీయకపోతే ఉక్సులు కాజాల దగ్గర చాలా గ్యాప్ వచ్చేసి పట్టేస్తుందండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లోని ఈ పీస్ని మనం కట్ చేసేసుకుందాము. ఇప్పుడు సేమ్ ఇదే పీసులతో మనం మెయిన్ పార్ట్ మీద కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా నెక్ కూడా కట్ చేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో చూడండి, ఇది వచ్చేసి షోల్డర్ రెండు పెట్టానండి, ఇది వచ్చేసి రెండున్నర పెట్టాలి. ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసేసిన తర్వాత మనం రౌండ్ అనేది గీయాలండి. ఇప్పుడు మెయిన్ పీస్లో ఈ విధంగా మనం గీ సరి చేసుకుని గీయాలండి. ఎందుకనంటే బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ కట్ అవ్వకుండా మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్కి కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని ఈ విధంగా మెయిన్ పీస్ మీద పెట్టేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేయాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు బార్డర్ కట్ అవ్వకుండా చూడాలండి. ఆ బార్డర్ వచ్చేసి హ్యాండ్కి వస్తుంది కదా, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసేయాలండి. సేమ్ అదే విధంగా కట్ చేయాలి. మనం ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో లైనింగ్ పీసు అదే విధంగా మార్కింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ నీట్గా కట్ చేసేయాలండి. హ్యాండ్ వచ్చేసేసి బార్డర్ వస్తుంది కదా, పైకేమో కొంచెం మామిడి పిందెలు అలా ఇచ్చాడు కదండి సైడ్న, ఆ సైడ్ని మనం తీసుకొచ్చి జాయింట్ చేసి ఆ రెండింటిని కలిపి హ్యాండ్కి ఉపయోగించాలండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది చేయాలండి. స్టిచ్చింగ్ వీడియోతో మళ్ళీ మనం ఇంకొక ఇంకొక వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మన ఛానల్లో కుకింగ్కి సంబంధించి మరియు టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much అండి.